దేవునికి మహిమ కలుగును కాక క్రీస్తునందు ఎందు ప్రేమైన వాళ్ళరా బాగున్నారా ఎలా ఉన్నారు దేవుని సన్నిధిలో సంతోషిస్తూ ఉన్నారా దేవుని కృపలు మనం అందరం బాగున్నాం అనేకులు ఇబ్బందుల్లో ఉన్నారండి చాలా ఇరుకులో ఉన్నారు ఇరుకైన మార్గం గుండా వెళుతున్నారు ఎన్నో భయంకరమైన పరిస్థితుల్లో కూరుకొనిపోయి ఉన్నారు మరి వారిని బట్టి చూస్తే దేవుడు ఎంతో ప్రేమించారు కదా నిన్ను కనుక దేవుళ్ళు సంతోషించు ఎదురు చూస్తున్నావా ప్రతిరోజు దేవుని మాట కొరకు ప్రతిరోజు వింటున్నావా దేవుని మాట ధన్యుడవు ధన్యురాలవు దేవుని మాట మనల్ని బ్రతికిస్తూ ఉన్నదండి దేవుని మాటలో జీవమున్నది మనుషుల మాటల్లో అయితే ఆయా సందర్భాల్లో కష్టపెట్టే తత్వము మరి కన్నీరు పెట్టించే తత్వం వారి మాటల్లో ఉంటుంది కానీ దేవుని మాటలలో ఉన్నది ఆ జీవం మనల్ని తాకుచు ఉన్నది చూద్దాం చూడండి ఈరోజు కూడా ఒక అద్భుతమైన దేవుని వాగ్దానమును మనము ధ్యానించుదాం హేస్కేల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మీద మనుషులను పశువులను విస్తరింప అవి విస్తరించి అభివృద్ధి నందును పూర్వమున్నట్టు మిమ్మను నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను అప్పుడు నేను దేవుడినై ఉన్నానని మీరు తెలుసుకుందరు హెలుయా దేవుడు ఎంత మంచి దేవుడు అన్నారు చూడండి ఇస్రాయల్ ప్రజలు యూధా ప్రజలు దేవునికి వ్యతిరేకులుగా జీవించినప్పుడు వారు శత్రువుల చేతికి అప్పగించబడ్డారు ఆ సందర్భాల్లో మరలా అయా నీవే మాకు దిక్కని ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన వారిని హక్కును చేర్చుకుని అన్నారు దేవుని యొక్క కనికరం ఎంత ఉన్నతమైనదండి ఒకవేళ ఈ మాటలు వింటున్న నీవు గతంలో చేదైన అనుభవాలు చూసి ఉన్నావేమో మరి గత సంవత్సరంలో గత సం కాలంలో మరి కష్టం గుండా నడిచి ఉన్నావేమో కన్నీళ్ళ గుండా నడిచి ఉన్నావేమో మునుపు చాలా ప్రయాణం చాలా కష్టతరంగా ఉన్నదేమో అయితే ఇప్పుడు దేవుడు మాట్లాడుతూ ఉన్నారు మునుపటి కంటే అధికమైన మేలులు చేస్తాను మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను ఎంత మంచి దేవుడు అన్నాడు ఆయన దేవుడు ఆయన మనసు చాలా మంచిది మనం అర్థం చేసుకోవాలి ఆయన్ను ఎప్పటికప్పుడు ఆయనకి మనం సమీపస్తులముగా మరి తల్లి తన బిడ్డను చేర్చుకున్నట్లుగా ఆయన మనల్ని అంటున్నాడు తండ్రి వల్ల జాలి పడతానంటున్నాడు మనం కూడా శిశువుల వలె ఎప్పుడు చిన్న బిడ్డ చూడండి ఎప్పుడు తన తల్లి కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది తన ఎప్పుడెప్పుడు తన తల్లి ఒడిలోకి వెళ్ళాలని ఎదురు చూస్తూ ఉంటుంది చూడండి మనం కూడా అలాగే దేవునికి ఎప్పుడు సమీపం ఉండటానికి ఇష్టపడాలి దేవుని హత్తుకొని జీవించటానికి మనం ఇష్టపడాలి మనం మునుపటి కంటే అధికమైన మేలులు పొందుకోబోతున్నాం ఈ సంవత్సరం హాలలోయ అద్భుతమైన దేవుని యొక్క మాట నిరర్ధకము కాదు దేవుని లేఖనం నిరర్ధకము కాదు ఆయన మాటలలో సున్నైనను పొల్లైనను తీసివేయటానికి లేదు నీ పరిస్థితి ఎటువంటిదైనను గతంలో నీ పరిస్థితి ఎటువంటిదైనను దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు ఈ సంవత్సరం నీకు ఆశీర్వాదకరంగా ఉంటూ ఉన్నది ఈ సంవత్సరం నువ్వు అభివృద్ధి పదంలో నడిపించబడతా ఉన్నావు మునుపటి కంటే అధికమైన మేలులు చేస్తానని సెలవు ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు ఆయన దేవుడై ఉన్నానని మీరు తెలుసుకుందరు అని అంటున్నాడు కదా ఆయన ఆయన మాట మీద నిలవబడే దేవుడు అన్నాడు ఈ గొప్ప కార్యం నీ జీవితంలో ఆరంభించబడింది ఇప్పటికే నీవు దేవునిలో సంతోషించు దేవుని ఎంతో ఆనందించు కలుముసుకుందామని చిన్న ప్రార్థన చేసుకుందాం కృపా గొప్ప తండ్రి సర్వశక్తిమంతుడు ఒక ప్రేమ గల దేవా మాట ఇచ్చి నెరవేర్చుట శక్తివంతుడు అయిన దేవుడు అయినారు తండ్రి నైనా ఏ ప్రజలు ఏ దుఃఖంలో ఉన్నారో ఏ ప్రజలు ఎన్ని తీర్పులో ఉన్నారో ఏ ప్రజలు ఏ కష్టం గుండా ఉన్నారు మునుపు వారిని బాధ పెట్టిన వారిని కష్టపెట్టిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో తండ్రి మునుపు పొందుకున్న మేలు కొంతవరకు అయి ఉండవచ్చును నైనా మునుపటి కంటే అధికమైన మేలు చేస్తానని సెలవిచ్చిన నమ్మదగిన దేవుడు తండ్రి ఈ సంవత్సరం ఆశీర్వాదకరంగా కలగించి నడిపిస్తానన్నావు అయ్యా మీరు అద్భుతమైన మీ కార్యములు బిడల పట్ల జరిగించి నెరవేర్చమని వేడుకొంచున్నాం ఇది నానా నాయన ప్రజల యొక్క ప్రయాణాలు పనులు ప్రయత్నాలు ఆశీర్వాదకరంగా ఎంచి నడిపించండి మీ గొప్ప కార్యాలు జరిగించమని మిమ్మల్ని ఆశ్రయిస్తూ మీ మీద ఆధారపడుచు మీరు అనుకరించి మేలులు సొంతం చేసుకున్నట్లు ప్రియ ప్రజలను బలపరచమని మనములు అంగీకరించినారయ్యా మీకు స్తోత్రాలు నగరేయుడని ఏసయ్య పరిశుధనామం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి ఆమె మన తండ్రి అయిన దేవుని ప్రేమ మన రక్షకుడు నేషు క్రీస్తు ప్రభువారి కృప పరిశుధాత్మ సన్నిధి సహవాసము మనందరికీ తోడై ఉండి నడిపించుగాక గాక మైన్ గాడ్ బ్లెస్ యు దేవుడిని ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు